వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మంజూరు చేసిన వైద్య కళాశాలలు, ఆసుపత్రులు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేందుకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తక్షణమే రద్దు చేయాలని కోరుతూ శ్రీకాకుళం నగరంలోని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంల సారథ్యంలో ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వ వైఖరికి నిరసనగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా 8 నియోజకవర్గాల కేంద్రాల్లో ధర్నా, నిరసన ర్యాలీలు నిర్వహించారు. నిరుపేద వర్గాలకు కూటమి సర్కార్ అన్యాయం చేస్తుందని, చంద్రబాబు నాయుడు దోపిడీలకు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయటమే నిదర్శనమని ఆరోపించారు. రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా కూటమి సర్కార్ నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు క్షమించరని ధర్మాన హెచ్చరించారు. ఇప్పటికే కోటి సంతకాలు సేకరించి గవర్నర్కు ఇస్తున్నామని, ప్రజల గొంతుకను గట్టిగా వినిపించాలని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటు పరం చేసే నిర్ణయాన్ని నిరసిస్తూ ధర్నాలు, రాస్తారోకోలు, ర్యాలీలు చేస్తున్నామని మాజీ స్పీకర్, వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నేత తమ్మినేని సీతారాం స్పష్టం చేశారు.
సమసమాజం ఏర్పడడానికి అవసరమైనటువంటి విద్య, మరీ ముఖ్యంగా వైద్య విద్య లాంటిది మీరు ప్రైవేట్ పీపుల్కి వ్యాపారం చేయడానికి ఇస్తే ప్రభుత్వం నిర్వర్తించడానికి ఉండేటువంటి పనులేంటి? అసలు రాజ్యాంగం ఏం చెప్పింది? ఒక సాధారణమైన పౌరుడు ఆరోగ్యం బాగలేకపోతే కోర్టుకు పోవాలా? రాజ్యాంగ మార్గదర్శక నిర్దేశంలో ఇది లేదా? ఇది ప్రభుత్వం చూడాల్సినటువంటి అంశం కాదా? ఇవాళ ప్రతి కుటుంబానికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఇటు పక్క పెట్టండి అండి, పక్కన పెట్టండి.
ప్రైవేట్ హాస్పిటల్కి పోతే హాస్పిటల్ వద్ద ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆస్తి అంతా ఫీజుల రూపేణా వసూలు చేసే పని జరుగుతుంది.
మధ్యలో తల పెట్టేస్తారా? సైడ్ పెట్టండి. ఆరు నేను చేయట్లేదు, పక్కన పెట్టండి, పక్కన పెట్టండి.
సుమారుగా ప్రతి కుటుంబానికి ఒక అనుభవం ఉంది.
మీరు ఆర్గ్యుమెంట్ నేను చేయట్లేదు, లోపల పెట్టండి మధ్యలో.
ప్రతి కుటుంబం కూడా చెడిపోవడానికి, ఆర్థికంగా చెడిపోవడానికి కారణం ఈవేళ కార్పొరేట్ వైద్యం. ఇంకా మీరు ప్రైవేట్ వైద్యాన్ని తెచ్చి ఉన్నటువంటి ఈ వైద్యానికి పకడ్బందీగా పేదవాళ్ళకి అందించే పని చేయకపోగా గత ప్రభుత్వం తెచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెచ్చిన కళాశాలల్ని, ఆ కళాశాలలకు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి జిల్లా ఆసుపత్రుల్ని